యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్యన నేను ఒక వీడియో చూశాను. ఒక దేవుని సేవకులు నాకు అది పంపించారు. దాంట్లో ఆ ధర్మ మార్గం భాస్కర్ రాజు అనేటువంటి ఒక మతోన్మాది, అలాగే అతనితో పాటు కిరణ్ అనేటువంటి మరొక వ్యక్తి, వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని బైబిల్లో తప్పులు ఉన్నాయి, వైరుధ్యాలు ఉన్నాయి అని రుజువు చేయడానికి కొన్ని వాక్య భాగాలు ఎంచుకున్నారు, ఒక సందర్భాన్ని ఎంచుకున్నారు. అదేంటంటే నిర్గమకాండము పన్నెండో అధ్యాయము నలభై వచనంలోను, ఆది కాండము పదిహేనో అధ్యాయము పద్నాలుగు వచనంలోను. సో రెండు చోట్ల ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలం, యాకోబు ఐగుప్తుకు వచ్చిన కాలం నుండి మోషే ఇశ్రాయేలీలను ఐగుప్తు నుండి బయటకు తీసుకువచ్చేటువంటి మధ్యలో ఉన్నటువంటి కాలం నాలుగు వందల సంవత్సరాలు కాదు, అది చాలా తక్కువ కాలం అని లెక్క పెడుతూ వారు కొన్ని కాకి లెక్కలు చెప్పారు. ఒకసారి ఆ వీడియో మీరే చూడండి.
ఈ లైవ్ వీడియోలో మాత్రం బైబిల్ ఒక కట్టు కథ అని మనం నిరూపించబోతున్నాము.
సృష్టికర్త నిజంగా సృష్టికర్త అయ్యుంటే ఒక్క తప్పు కూడా ఉండకూడదు అందులో. అనువాద దోషాలు ఉండొచ్చు, ఎందుకంటే అనువాదం చేసినోడికి ఆ ఆత్మ పూని ఉండకపోవచ్చు.
నాలుగు వందల సంవత్సరాలు బానిసత్వం అన్నారు. దీని గురించి ఎక్కడెక్కడైతే చెప్పబడిందంటే బైబిల్లో ఆదికాండం పదిహేను పదమూడు, నిర్గమ పన్నెండు నలభైలో చెప్పారు.
హ్మ్. హ్మ్.
అలాగే కొత్త నిబంధనలో అపోస్తలుల సెవెన్ సిక్స్ లో కూడా మనం గుర్తుంచుకోవాల్సిన నెంబర్లు ఈ రెండు అనమాట. ఒకటి యాకోబు ఎప్పుడు వచ్చాడు ఈజిప్ట్కి, యోసేపు ఎప్పుడు చనిపోయాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
గెర్షోను కహాతు మెరారి కొడుకులని చెప్పారు. అలాగే కహాతుకి అమ్రామ్ పుట్టాడని చెప్పారు.
హ్మ్.
సో ఈ యోకెబెదుకి అమ్రామ్కి ఇంకో ముగ్గురు పుట్టారు, అహరోను, మిరియాము, మోషే పుట్టాడు. ఇదంతా క్యాలిక్యులేట్ చేస్తే అంటే యోసేపు కరెక్ట్గా చనిపోయిన నెక్స్ట్ డే నుంచి వీళ్ళ బానిసత్వం స్టార్ట్ అయ్యి ఇరవై రెండేళ్ళు లేవి బతికి, యోకెబెదుని పుట్టించి అక్కడ నూట ముప్పై ఏళ్ళు యోకెబెదు బతికి,
హ్మ్. హ్మ్. నూట యాభై రెండు. హ్మ్.
నూట యాభై రెండు ప్లస్ ఎనభై ఏళ్ళు మోషే బతికి ఎన్ని ఇయర్స్ వచ్చింది సార్?
ఎనభై. హ్మ్.
రెండు వందల ముప్పై రెండు సంవత్సరాలు వచ్చింది.
రెండు వందల ముప్పై రెండు.
బట్ కానీ వీళ్ళ బానిసత్వం ఎప్పుడు స్టార్ట్ అయింది? లేవి నలభై ఒక్క ఏళ్ళు ఇజ్రా ఈజిప్ట్లో గడిపాడు.
హ్మ్.
సో ఇప్పుడు ఈ నూట ముప్పై ప్లస్ ఎనభై రెండు వందల పదిలోంచి ఈ నలభై ఒకటి తీసేస్తే నూట అరవై తొమ్మిది సంవత్సరాలు వస్తుంది వీళ్ళ బానిసత్వం.
హ్మ్. హ్మ్.
ఇది మ్యాక్సిమం అనమాట.
ఓకే. హ్మ్.
బట్ ఇది కూడా నిజమేనా కాకపోయి ఉండొచ్చు, అది ఎందుకు కాదో నేను చూపిస్తానండి ఇప్పుడు. సో ఇప్పుడు నా బెస్ట్ షాట్ వేస్తున్నాను సార్, బెస్ట్ పాసిబుల్ ఛాన్స్ ఎనభై నుంచి వంద ఏళ్ళు అండి.
హ్మ్. హ్మ్.
కానీ ఇది కూడా తప్పని మీ తర్వాత ప్రూవ్ చేస్తా.
ఓకే.
సో అది ఎంత ఉండొచ్చు అంటే యాక్చువల్గా అంటే మరీ బాధపడతారని చెప్పి నేను జీరో పెట్టలేదు, నలభై నుంచి యాభై ఏళ్ళు అని చెప్తున్నా.
ఆ వీడియో మీరు చూసినట్లయితే వాళ్ళు ఏదో పెద్ద స్కాలర్స్ లాగా ఏదో కొత్త విషయాన్ని కనిపెట్టేసినట్టుగా బిల్డప్ ఇస్తూ మాట్లాడడాన్ని మనం గమనించగలుగుతాం. లేనటువంటి తప్పులను కల్పించి చూపించడానికి, తప్పు లేకపోయినా ఇది తప్పు అని చూపించేటువంటి ప్రయత్నం. సో చాలా మంది ఆ హైందవ సహోదరులు బైబిల్ చదవరు కదా, సో అలాంటి వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి మాటలు నిజమే అని అనుకుని ఆ నమ్ నమ్మించేటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించినంత కాలము ఎంత కాలం అనేది మనం ఒకసారి చూద్దాం. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారా, లేదా రెండు వందల పదిహేను సంవత్సరాలు ఉన్నారా? ఈ లెక్క ఒకసారి మనం చూద్దాం. బైబిల్లో వైరుధ్యాలు ఉన్నాయా? బైబిల్లో వైరుధ్యాలు ఉండడానికి అవకాశమే లేదు.
పేతురు రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు మనం చూస్తే గనక, ఒకని ఊహను బట్టి ఇచ్చను బట్టి చెప్పుట వలన ప్రవచనం కలగలేదు గాని దైవావేశము పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా ప్రవక్తలు పలికారు అనే మాట మనం చాలా స్పష్టంగా చూస్తాం. సో మరి అలా పలికినటువంటి దేవుని వాక్యంలో ఇక్కడ కొన్ని వచనాలు మనం చూస్తే ఆది కాండము పదిహేనవ అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనాల్లో, ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు, వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు, వీరు ఎవరికి దాసులగుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుదును, తరువాత వారు మిక్కిలి ఆశతో బయలుదేరి వచ్చెదరు. నిర్గమకాండం పన్నెండో అధ్యాయము నలభై వచనం మనం చూస్తే, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పది సంవత్సరములు అని ఉంది. ఆ తరువాత అపోస్తుల కార్యముల గ్రంథం ఏడు ఆరులో చూస్తే ఇక్కడ మున్నూరు అంటే నాలుగు వందల సంవత్సరాలు అని అపోస్తుల కార్యములో ఆ స్టెఫను మాట్లాడుతున్న మాటలు మనం చూస్తాం. ఆ తర్వాత గలతీ పత్రిక మూడవ అధ్యాయము పదహారు వచనం చూస్తే, నేను చెప్పినదేమనగా నాలుగు వందల ముప్పై సంవత్సరములు అయిన తరువాత వచ్చిన ధర్మశాస్త్రము వాగ్దానమును నిరర్థకము చేయనంతగా పూర్వమందు దేవుని చేత స్థిరపరచబడిన నిబంధనను కొట్టివేయదు. సో ఇక్కడ ఈ నాలుగు వచనాల్లో చూస్తే నాలుగు వందలు అని ఆ కొన్ని చోట్ల, నాలుగు వందల ముప్పై అని కొన్ని చోట్ల ఉండడాన్ని మనం గమనిస్తాము. అయితే దీంట్లో ఏది కరెక్ట్ అనేది చూద్దాం. అలాగే ఆ వాళ్ళు చెప్తున్నట్టుగా అసలు ఆ ఇవన్నీ తప్ప వాళ్ళు అంటున్నట్టుగా నూట అరవై తొమ్మిది సంవత్సరాలు లేకపోతే కేవలం ఒక ఎనభై సంవత్సరాలు మాత్రమే వాళ్ళు ఐగుప్తులో ఉన్నారా అనే దానికి వివరణ మనం చూడాలి అని అంటే గనక,
ప్రస్తుతం మనం వాడుతున్నటువంటి ఈ బైబిల్ ఏదైతే ఉందో ఇవి తర్జుమా చేయబడినటువంటి, ఇవన్నీ క్రీస్తు శకం పది పదకొండు శతాబ్దాలకు చెందినటువంటి లెనిన్గ్రాడ్ కోడెక్స్ అనేటువంటి రాతప్రతుల నుండి, అలాగనే అలెప్పో కోడెక్స్ అనేటువంటి రాతప్రతుల నుండి ఆ రాసినటువంటి మ్యాసోరెటిక్ టెక్స్ట్ నుండి తర్జుమా చేయబడ్డాయి. మ్యాసోరెటిక్ అనేటువంటి ఒక గుంపు వారు దీన్ని రాశారు కాబట్టి దీనికి మ్యాసోరెటిక్ అనేటువంటి పేరు ఇవ్వబడింది. సో ఇది రాసినప్పుడు వాళ్ళు ఎక్కువ శాతం లెనిన్గ్రాడ్ అనేటువంటి కోడెక్స్ నుండి తీసుకున్నారు. అలెప్పో కోడెక్స్ ఎక్కువ భాగం పాడైపోయాయి కాబట్టి లెనిన్గ్రాడ్ నుండి ఎక్కువ తీసుకుని కొన్ని డౌట్గా ఉన్నటువంటి విషయాలను అందుబాటులో ఉన్నటువంటి అలెప్పో కోడెక్స్తో సరిచూసుకుని సో వారు ఈ యొక్క మ్యాసోరెటిక్ టెక్స్ట్ని రాయడం జరిగింది. అంతకుముందు క్రీస్తు పూర్వం మూడో శతాబ్దంలో హెబ్రీ భాషలో నుండి గ్రీకులోకి బైబిల్ని ట్రాన్స్లేట్ చేశారు. దాన్ని సెప్టజెంట్ అని అంటారు. సెప్టా అని అంటే సెవెంటీ, డెబ్బై అని అర్థం. డెబ్బై నుండి డెబ్బై రెండు మంది కలిసి అప్పుడు దాన్ని ట్రాన్స్లేట్ చేశారు కాబట్టి దాన్ని సెప్టజెంట్ అని అన్నారు. సో ఈ సెప్టజెంట్ నుండి తరువాత జెరోమ్ అనేటువంటి ఆయన లాటిన్లోకి, గ్రీకులో నుంచి లాటిన్లోకి బైబిల్ని తర్జుమా చేశాడు. దాన్ని లాటిన్ వల్గేట్ అని అంటాం. సో ఆయన అది తర్జుమా చేసినప్పుడు బైబిల్తో పాటు యూదుల చరిత్ర గ్రంథాలు కొన్ని అపోక్రిఫల్ బుక్స్ అని అంటాం, వాటిని కూడా ఆయన తర్జుమా చేసినటువంటి బైబిల్లో చేర్చడం జరిగింది. సో ఈ విధంగా బైబిల్ తర్జుమా చేయడానికి ఆధారమైనటువంటి ఈ పూర్వ రాత ప్రతులను మనం పరిశీలించి చూసినప్పుడు ఈ యొక్క సమస్యను మనం పరిష్కరించవచ్చు.
ఆది కాండము పదిహేనవ అధ్యాయము పదమూడు నుండి పదహారు వరకు ఉన్నటువంటి వచనాల్లో ఆ ప్రాముఖ్యంగా ఒక రెండు వేరు వేరు విషయాలను మనం ఇక్కడ గమనిస్తాం. మొట్టమొదట ఇక్కడ ఏమంటున్నాడు, ఆయన ఆయన సంతానము అనగా అబ్రహాము యొక్క సంతానము పరాయి దేశంలో నాలుగు వందల సంవత్సరాల పాటు శ్రమను అనుభవిస్తుంది అనే మాట చెప్తున్నాడు. రెండవది ఏంటి అంటే ఆ సంతానం యొక్క నాలుగవ తరము ఆ శ్రమ నుండి విడిపించబడి కానానును స్వాధీనం చేసుకుంటారు అనే మాట చెప్తా ఉన్నాడు. అబ్రహాము ఆ తన సంతానము నాలుగు వందల సంవత్సరాల పాటు పరాయి దేశంలో ఎలా శ్రమలు అనుభవిస్తారని దేవుడి వాక్యం చెప్తుందో మనం ఇక్కడ గమనిద్దాం. అపోస్తుల కార్యముల గ్రంథం ఏడవ అధ్యాయము ఆరో వచనం. అయితే దేవుడు అతని సంతానము అన్య దేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు మున్నూరు సంవత్సరముల బట్టి వారిని దాస్యమునకు లోపరుచుకుని బాధ పెట్టుదురనియు చెప్పెను. ఇక్కడ ఇశ్రాయేలీలు శ్రమ పొందుతారు అనేటువంటి విషయాన్ని స్టెఫను కూడా ప్రస్తావిస్తూ ఉన్నాడు. నిర్గమకాండము పన్నెండో అధ్యాయము నలభై నలభై ఒకటి వచనాలు మనం చూస్తే ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. ఆ నాలుగు వందల ముప్పై సంవత్సరములు గడిచిన తరువాత జరిగినది ఏమనగా ఆ దినమందే యెహోవా సేనలన్నీ ఐగుప్తులో నుండి ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరిపోయెను. సో ఈ వచనాలు చదివినప్పుడు ఆ అందరూ ఏమనుకుంటారంటే నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తులోనే వాళ్ళు శ్రమను అనుభవించారు అని అనుకుంటారు. నాలుగు వందల మాత్రమే కాదు, నాలుగు వందల ముప్పై అని రాయబడినటువంటి సందర్భాన్ని కూడా మనం గమనిస్తే ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తులో నివసించినటువంటి కాలం మాత్రమే కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. దానికి ఆధారం ఏంటి, దాన్ని ఎలా మనం రుజువు చేయగలం అని అంటే
ఇందాక మనం చూసినట్టుగా ఈ ఇప్పుడున్న బైబిల్ దేని నుండి అయితే తర్జుమా చేయబడిందో లెనిన్గ్రాడ్ కోడెక్స్ అలాగే అలెప్పో కోడెక్స్ లో నిర్గమకాండం పన్నెండో అధ్యాయము నలభై వచనంలో ఒక పొరపాటు దొర్లింది. ఈ పొరపాటును గుర్తించాలంటే వాటికంటే ముందుగా రాయబడినటువంటి రాతప్రతులను మనం పరిశీలించినప్పుడు దీన్ని మనం పరిష్కరించుకోగలుగుతాం. వాస్తవానికి ఈ రాతప్రతులు రాయబడడం కంటే ముందు సమరిటన్ పెంటటూక్ అనేటువంటి ఆ పురాతన రాతప్రతి, ఇది క్రీస్తు పూర్వం ఆ వంద లేకపోతే మొదటి శతాబ్దానికి చెందినటువంటిది. సో ఈ సమరిటన్ పెంటటూక్లో ఇశ్రాయేలీయులు వారి పితరులు కానానులోను మరియు ఐగుప్తులోను నివసించిన కాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అని రాయబడి ఉంది. కాబట్టి ఇక్కడ చూస్తున్న నాలుగు వందల ముప్పై సంవత్సరాలు కేవలం ఐగుప్తులో వారు నివసించిన కాలాన్ని మాత్రమే సూచించట్లేదు, ఇది కానానులో కూడా వారు ఉన్నటువంటి కాలాన్ని కలిపి సూచిస్తా ఉంది. అంటే అబ్రహాము కానానులో ప్రవేశించింది మొదలుకొని ఇశ్రాయేలీలు బయటకు వచ్చినప్పటి వరకు ఉన్నటువంటి కాలాన్ని మనం చూస్తే నాలుగు వందల ముప్పై సంవత్సరాల కాలంగా మనం నిర్ధారించవచ్చు. అసలు ముందు వీటికంటే పురాతనమైనటువంటి రాతప్రతులు ఏమైనా ఉన్నాయా, వాటిలో ఈ వచనం ఎలా రాయబడింది అనేది మనం పరిశీలన చేస్తే ఇక్కడ మనకి అతి పురాతనమైనటువంటి వ్రాతప్రతులు డెడ్ సీ స్క్రోల్స్ కనపడతా ఉన్నాయి. క్రీస్తు పూర్వము రెండు వందలు మూడు వందల సంవత్సరాల కాలంలో ఇవి రాయబడినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత సెప్టజెంట్ క్రీస్తు పూర్వము మూడు వందల సంవత్సరంలో రాయబడింది. ఆ తర్వాత సమరిటన్ పెంటటూక్, ఇది క్రీస్తు పూర్వము మూడు వందల నుండి నాలుగు వందల సంవత్సరాల కాలంలో రాయబడినటువంటి పురాతనమైనటువంటి గ్రంథం. ఆ తరువాత ఇందాక మనం చూసినటువంటి మ్యాసోరిటిక్ టెక్స్ట్, ఇది క్రీస్తు శకం ఎనిమిది వందల నుండి వెయ్యి సంవత్సరాలు లోపు రాయబడినటువంటివి. ఈ నాలుగు పురాతనమైనటువంటి రాతప్రతుల్లో ఈ వచనం ఎలా ఉందనేది మనం పరిశీలనగా చూసినట్లయితే ఇక్కడ మనకి లెనిన్గ్రాడ్ మ్యాసోరిటిక్స్ టెక్స్ట్ కనపడతా ఉంది. దీంట్లో ఆ మీకు ఆ బాక్స్ లో రెడ్ బాక్స్ లో కనపడుతుంది కదా ఈ వచనం. ఈ వచనం ఎలా ఉందనేది నేను చదువుతున్నాను చూడండి. ఆ లెఫ్ట్ సైడ్ లో హీబ్రూలో ఉంది, రైట్ సైడ్ లో ఆ నిర్గమకాండం పన్నెండో అధ్యాయము నలభైవ వచనం మనం చూసినట్లయితే చూడండి. Now the time that the children of Israel dwelt in Egypt was four hundred and thirty years. ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో నివసించిన కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అని ఇక్కడ రాయబడి ఉంది. మరొక పురాతనమైనటువంటి టెక్స్ట్ మనం చూస్తే సమరిటన్ పెంటటుక్ అనేది ఉంది. రైట్ సైడ్ లో హీబ్రూ మనకు కనపడతా ఉంది. నలభైవ వచనం నేను అండర్లైన్ చేస్తున్నాను చూడండి.
సో ఇది ఇంగ్లీష్లో ఏముందనేది మనం చూద్దాం. Now the time that the children of Israel and their fathers dwelt in the land of Canaan and in the land of Mizraim was four hundred and thirty years. So ఇక్కడ అండర్లైన్ చేసింది చూసారు కదా, ఇక్కడ మీకు కనిపిస్తుందా? ల్యాండ్ ఆఫ్ కనాన్ అనేది మనకు కనపడుతుంది. ఆ తర్వాత in the land of Mizraim. Mizraim అంటే ఆ సమరయులు అప్పుడు పురాతనమైనటువంటి ఐగుప్తును మిస్రేమ్ అని పిలిచేవారు. కాబట్టి ఇది ఐగుప్తు. ఇక్కడ కనాను మరియు ఐగుప్తు అనేటువంటి రెండు మాటలు మనకు కనపడుతున్నాయి. ఈ సమరిటన్ పెంటటుకు అనేది ఏంటి అనేది మనం చూస్తే, యూదులు బబులోను చెరకు వెళ్ళిపోయినటువంటి టైంలో అందరూ వెళ్ళిపోలేదు, కానీ కొంతమంది యూదులు కనానులోనే మిగిలిపోయారు. అలా మిగిలిపోయినటువంటి యూదులు ఆ కనానీయులతో కలిసిపోయి వాళ్ళ ఆచారాలు పాటిస్తూ వాళ్ళ వలె అయిపోయారు. తిరిగి మరలా యూదులు జెరుబ్బాబెలు కాలంలో యెరూషలేముకు వచ్చేసరికి ఈ యొక్క మిగిలిపోయినటువంటి యూదులు కనాను జాతీయులతో కలిసిపోవడం చూసి ఆ యూదులు వీరిని అంగీకరించకుండా సపరేట్గా చూడడం ప్రారంభించి వాళ్ళు సమరయ ప్రాంతంలో నివసించేవారు కాబట్టి వారిని సమరయులు అని పిలవడం మొదలుపెట్టారు. కాబట్టి వీళ్ళు మమ్మల్ని చేర్చుకోవట్లేదని ఈ సమరయులు వారు సొంతగా ఒక ప్రాంతాన్ని, గెరిజిమ్ అనేటువంటి ఒక ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడ దేవుని ఆరాధించడం మొదలు పెట్టారు. సో వాళ్ళకంటూ ఒక సొంత గ్రంథం ఉండాలనే ఉద్దేశంతో ఆ పాత నిబంధననే కొన్ని అక్కడక్కడ కొన్ని ప్లేసెస్ కానీ కొన్ని విషయాలు కానీ మార్చుకుని వాళ్ళు ఆ మొదటి ఐదు పుస్తకాలు రాసుకున్నారు. దాన్ని సమరిటన్ పెంటటుక్ అని అంటాం. కొన్ని వ్యత్యాసాలు మనకు కనపడతాయి, కానీ ఆ ఎక్కువ శాతం పాత నిబంధనలు ఉన్నటువంటి విషయాన్నే వీళ్ళు సమరిటన్ పెంటటుక్ లో కూడా ఉండడాన్ని మనం చూస్తాం. కాబట్టి ఆ ఒరిజినల్ పాత నిబంధనల నుండి రాయబడినటువంటి ఆ ఈ యొక్క సమరిటన్ పెంటటుక్ లో ఈ నిర్గమకాండం పన్నెండో అధ్యాయం నలభై వచనాన్ని స్పష్టంగా కనాను మరియు ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీలు మరియు వారి పితరులు నివసించినటువంటి కాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అనేది స్పష్టంగా మనకు కనపడతా ఉంది. అలాగే మరొక టెక్స్ట్, అలాగే ఇంకొక చారిత్రకమైనటువంటి ఆధారాన్ని కూడా మనం చూస్తే ఈ వచనాన్ని చాలా వివరంగా మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మనకి మొట్టమొదటిసారి హెబ్రీలో నుండి గ్రీకులోకి అనువదించబడినటువంటి ఆ బైబిల్ సెప్టజెంట్ కనపడతా ఉంది. దాంట్లో నలభై వచనం ఇక్కడ బాక్స్ లో పెట్టాను చూడండి. మొదట గ్రీకులో ఏముందో చదువుదాం. డే కటోయి కెనోసిస్ ఓన్ ఉయోన్ ఇస్రాయేల్ ఏన్ కటో కెనోసాన్ ఏన్ గే ఐగుప్తో. చూడండి, ఇక్కడ అండర్లైన్ చేసినటువంటి వర్డ్ ఐగుప్తో అని ఉంది. సో తర్వాత కై ఏన్ గే కనాన్ ఎటే టెట్రాకోసియా ట్రయాకోంటా కై ఎగేంటో. సో చాలా స్పష్టంగా కనాను, ఐగుప్తు అనేటువంటి పేర్లు రెండు కనపడుతున్నాయి. సో ఇంగ్లీష్లో ఏముంది ఈ పక్కనే మీరు చూసినట్లయితే, and the sojourn of the children of Israel while they sojourned in the land of, ఇక్కడ చూడండి ఈజిప్ట్ అని చూడండి, the land of Egypt and the land of Canaan was four hundred and thirty years. చూడండి ఎంత స్పష్టంగా ఉందో. ఇది ఆ ఇది సెప్టజెంట్లో ఉన్నటువంటిది. ఇప్పుడు ఒక చారిత్రక ఆధారం కూడా మనం చూద్దాం. ఫ్లావియస్ జోసెఫస్ అనేటువంటి ఒక చరిత్రకారుడు రాసినటువంటి ఆ యాంటిక్విటీస్ ఆఫ్ జ్యూస్ అనేటువంటి పుస్తకంలో రెండో పుస్తకం పదిహేనవ అధ్యాయము రెండో పేరా మనం చూస్తే కనుక ఈ విషయాన్ని అక్కడ ప్రస్తావించాడు. సో చూడండి, రెండో పారాగ్రాఫ్ నేను చదువుతున్నాను. They left the Egypt in the month of Xanthicus on the fifteenth day of the lunar month four hundred and thirty years after our forefathers Abraham came into Canaan, but two hundred and fifteen years only after Jacob removed into Egypt. ఇక్కడ ఫ్లావియస్ జోసెఫస్ ఏం చెప్తున్నాడు అంటే, ఇస్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టినప్పటి కాలాన్ని గురించి చెప్తూ, అబ్రహాము కనానుకు వచ్చినప్పటి నుండి ఇస్రాయేలీలు ఐగుప్తును విడిచిపెట్టినటువంటి మధ్యకాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాలుగాను, రెండు వందల పదిహేను సంవత్సరాలు వాళ్ళు ఐగుప్తులో నివసించినటువంటి కాలంగాను చాలా క్లియర్గా ఈ చరిత్రకారుడు చెప్తున్నట్టు మనం చూస్తున్నాం. సో ఇక్కడ చాలా స్పష్టంగా మనం తర్జుమాలో దొరికినటువంటి చిన్న చిన్న పొరపాట్లు మనం చూడగలిగాం. కానీ దేవుడు మనం వాస్తవాలు తెలుసుకోవడానికి కావాల్సినటువంటి sources అన్ని కూడా భద్రపరిచి ఉంచడానికి కృప చూపాడు. కాబట్టి ఇక్కడ కనాను అని ఏదైతే తెలుగు బైబిల్లో మిస్ అయినటువంటి పదం ఉందో అది ఈ పురాతన రాతప్రతుల్లో ఉండడం ద్వారా కనాను మరియు ఐగుప్తు దేశంలో వారు నివసించిన కాలాన్ని కలిపి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అని సూచించడాన్ని చాలా స్పష్టంగా పురాతన రాతప్రతుల్లోనూ చారిత్రక గ్రంథంలోనూ మనం గమనించడం జరిగింది. సో అబ్రాము కనానులో ప్రవేశించినప్పటి నుండి ఇశ్రాయేలీయులు ఐగుప్తును విడిచిపెట్టే వరకు ఉన్నటువంటి మధ్యకాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలే కానీ కేవలం ఐగుప్తులో ఉన్న సంవత్సరాలు మాత్రమే కాదు. ఐగుప్తులో ఉన్న లెక్కను మనం చూస్తే అవి రెండు వందల పదిహేను సంవత్సరాలు మాత్రమే. అపోస్తలుడైనటువంటి పౌలు గారు కూడా గలతీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాల తరువాత వచ్చినటువంటి ధర్మశాస్త్రం అంతకు ముందే చేయబడినటువంటి వాగ్దానాన్ని నిరర్ధకం చేయలేదు కదా అంటాడు. అంటే చూడండి, వాగ్దానం చేయబడిన తర్వాత నాలుగు వందల ముప్పై సంవత్సరాలకి ధర్మశాస్త్రం ఇవ్వబడింది అన్నాడు. అంటే మనకేం అర్థమవుతుంది? అబ్రహాము ఇంకా కనాన్ను పూర్తిగా స్వతంత్రించుకోలేదు. దేవుడు అబ్రహాముతో చెప్పాడు, నీ సంతానానికి ఇస్తాను అన్నాడు. అబ్రహాము గాని ఇస్సాకు గాని యాకోబు గాని కనాను దేశాన్ని స్వతంత్రించుకోలేదు. ఇన్ఫాక్ట్ ఆ దేశంలో వారు పరవాసులుగా ఉన్నారు అనేది వాక్యం చెప్తా ఉంది.
అపోస్తల కార్యములు ఏడో అధ్యాయము ఆరో వచనంలో దేవుడు అతని సంతానము అన్య దేశమందు పరవాసులగుదురనియు ఆ దేశస్థులు మున్నూరు సంవత్సరాల మట్టుకు వారిని దాస్యమునకు లోపరుచుకుని బాధ పెట్టుదురని చెప్పెను. సో ఈ వాక్య భాగాల ప్రకారం అబ్రహాము యొక్క సంతానం నాలుగు వందల సంవత్సరాలు తమది కాని దేశంలో ఉన్నారు. అంటే కనాను దేశము, ఐగుప్తు దేశం. కనాను వాగ్దానం చేయబడిందే కానీ ఇంకా అప్పటికి స్వాధీనం అవ్వలేదు అబ్రహాం కాలంలో. కాబట్టి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు కనానులో పరదేశులుగానే ఉన్నారు, తమది కాని దేశములో వాళ్ళు ఉన్నారు అనేది స్పష్టంగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి వాళ్ళు కనానులోను ఐగుప్తులోను ఉన్నటువంటి కాలాన్ని ఇది సూచిస్తా ఉంది. రెండు చోట్ల కూడా వారు శ్రమలను ఎదుర్కొన్న వారుగా కనపడతా ఉన్నారు. సో దేవుడు అబ్రహాముకు ప్రామిస్ చేసినటువంటి ఆ దేశాన్ని దేవుడు అబ్రహాం యొక్క సంతానానికి ఇస్తానని ప్రామిస్ చేశాడు. సంతానము అని అంటే ఇస్సాకుని గురించి కానీ యాకోబుని గురించి కాదు, కానీ యాకోబు ద్వారా ఆ ఎవరైతే ఒక జనాంగముగా దేవుడు చేయబోతున్నాడో ఆ పన్నెండు గోత్రాలకు సంబంధించినటువంటి జనాంగాన్ని, ఇశ్రాయేలీల ప్రజను సంతానంగా దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళని తిరిగి కనాను దేశానికి చేర్చినట్టుగా మనం యెహోషువ గ్రంథంలో చాలా స్పష్టంగా చూస్తాం. అబ్రాము కనానుకు వచ్చేటువంటి సమయానికి అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు అని ఆదికాండం పన్నెండో అధ్యాయం నాలుగో వచనం చెప్తున్నాడు. దేవుడు అక్కడ ప్రామిస్ చేశాడు, నీ కుమారుని ఇస్తానని. సో ఆ ప్రామిస్ ఎప్పటికి నెరవేరింది? ఇరవై ఐదు సంవత్సరాల కంటే అబ్రహాము ఇస్సాకుని కనేసరికి అతని వయస్సు వంద సంవత్సరాలు అయితే అప్పటికి అతను కానానుకు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. ఇస్సాకు జన్మించిన తర్వాత అతడు పాలు విడిచినప్పుడు అబ్రహాము గొప్ప విందు చేశాడు అని ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదో వచనంలో రాయబడింది. ఆ విందు చేయబడినప్పుడు ఇష్మాయేలు ఇస్సాకును పరిహసించాడు అని రాయబడింది. అక్కడ ఇష్మాయేలు వలన ఇస్సాకు హింస పొందినట్టుగా మనం చూస్తాం. దీన్ని గలతీ పత్రికలో అపోస్తుడైనటువంటి పౌలు నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై వచనాల వరకు మనం చదివితే, శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినటువంటి వాడిని ఎలాగ హింస పెట్టునో అలాగునే జరుగుతుంది. పౌలు గారు హింస పెట్టెను అనే మాట ఉపయోగించారు. అంటే సో అక్కడ వాళ్ళు శ్రమ అనుభవించారు అని. అక్కడ నుండి మనం చూస్తే సో ఇస్సాకైనా యాకోబైనా ఆ దేశ రాజుల నుండి ఆ దేశ ప్రజల నుండి ఎలాంటి శ్రమలు అనుభవించారో మనం చూసాం. సో తర్వాత యోసేపు అమ్మివేయబడ్డం, అతనిని బట్టి యాకోబు సంతానం అంతా ఐగుప్తులో ప్రవేశించడం, ఆ తర్వాత కొంతకాలానికి వారు ఆ దేశానికి దాసులుగా మారిపోవడం మనం చూస్తాం. తర్వాత దేవుడు మోషేని పంపించి వారిని విడిపించాడు. ఆదికాండం పదిహేను అధ్యాయం పదహారు వచనంలో అమోరీల అక్రమం ఇంకా సంపూర్ణం కాలేదు గనక నీ నాలుగో తరం వారు ఇక్కడికి మరలా వచ్చేదరని తెలుసుకోమని అబ్రహాంతో దేవుడు చెప్తున్న మాట మనం చూస్తాం. సో నాలుగో తరం వారు తిరిగి మరలా ఇశ్రాయేలుకు వస్తారు అనే మాటను కూడా ఇక్కడ మనం ఆలోచన చేస్తే, నిర్గమకాండము ఆరో అధ్యాయము పదహారు నుండి ఇరవై వచనాల వరకు అక్కడ వంశావళిని మనం చూస్తాం. సో లేవి వంశానికి సంబంధించి, అంటే మోషే లేవి వంశంలో నుండి వచ్చినటువంటి వాడు కనుక లేవి వంశం ఎలా వచ్చింది? సో యాకోబు కుమారుడైనటువంటి లేవి, ఆ లేవికి ఎవరెవరు పుట్టారు అనే పేర్లు ఇక్కడ చెప్తా ఉన్నాడు. గెర్షోను, కహతు, మెరారి. సో లేవి కుమారుడు కహతు, కహతు యొక్క కుమారుడు అమ్రాము, అమ్రాము యొక్క కుమారుడు మోషే. సో కాబట్టి లేవి, కహతు, అమ్రాము, మోషే ఈ నాలుగు తరాలు ఆ మనకి లెక్క వస్తా ఉంది. ఈ నాలుగు తరాల వారు ప్రవేశిస్తారు. అలాగైతే మరి ఆ నాలుగో తరం అందరూ ప్రవేశించారా? మోషే ప్రవేశించలేదు కదా, ఆ కాలంలో వాళ్ళు చాలా మంది చనిపోయారు కదా అనేది కూడా మనం చూస్తే యెహోషువ గ్రంథంలో చాలా స్పష్టంగా ఆ యెహోషువ అలాగనే కాలేబు ఆ తరం వారిలో, ఆ నాలుగో తరం వారిలో యెహోషువ, కాలేబు ఆ వాగ్దాన దేశంలో ప్రవేశించినట్టుగా మనం చాలా స్పష్టంగా చూస్తా ఉన్నాం. అయితే ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఎంతకాలం నివసించారు అనే లెక్క మనకు రావాలి అని అంటే, అబ్రహాము కనానుకు వచ్చేసరికి డెబ్బై ఐదు సంవత్సరాలు, అతడు అక్కడికి వచ్చిన ఇరవై ఐదు సంవత్సరాలకు ఆ ఇస్సాకు పుట్టాడు. సో కనానులో ఇరవై ఐదు సంవత్సరాలు. సో కనానుకు వచ్చిన తర్వాత ఇస్సాకు జన్మించే సమయానికి అబ్రహాము ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఆ తరువాత ఇస్సాకు తన అరవయో ఏట యాకోబును కన్నాడు అనేది మనం చూస్తాం. అంటే ఆ ఇస్సాకు పుట్టినప్పటి నుంచి అరవై సంవత్సరాలకి యాకోబు పుట్టాడు. యాకోబు నూట ముప్పై సంవత్సరాలు కనానులో నివసించాడు అనేది కూడా దేవుని వాక్యం చెప్తా ఉంది. సో యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరాలు నూట ముప్పై అని అంటా ఉన్నాడు. అంటే అతను కనానులో ఉన్నటువంటి కాలం ఐగుప్తుకు రాకముందు నూట ముప్పై సంవత్సరాలు ఉన్నాడు. అంటే అబ్రహాము ఆ ఇస్సాకును కనే సమయానికి ఉన్నటువంటి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇస్సాకు యాకోబును కనేటువంటి సమయానికి ఉన్నటువంటి అరవై సంవత్సరాలు, అలాగనే యాకోబు కనానులో జీవించినటువంటి కాలం నూట ముప్పై సంవత్సరాలు. ఈ మూడు మనం ప్లస్ చేస్తే గనక రెండు వందల పదిహేను సంవత్సరాల కాలం వస్తుంది. అంటే ఇశ్రాయేలు పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు వారి సంతానము రెండు వందల పదిహేను సంవత్సరాలు కనానులో ఉన్నారు. మిగిలినటువంటి రెండు వందల పదిహేను సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు అనేది చాలా స్పష్టంగా మనకి ఇక్కడ అర్థమవుతా ఉంది. కాబట్టి రెండు వందల పదిహేను ప్లస్ రెండు వందల పదిహేను నాలుగు వందల ముప్పై సంవత్సరాలు. దాన్ని అపోస్తులైనటువంటి పౌలు గారు కూడా గలతీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనంలో అన్నాడు, నాలుగు వందల ముప్పై సంవత్సరాల తరువాత వచ్చినటువంటి ధర్మశాస్త్రము, వాగ్దానానికి ధర్మశాస్త్రానికి మధ్య ఉన్నటువంటి కాలాన్ని ఇక్కడ నిర్ధారిస్తున్నట్టుగా చాలా స్పష్టంగా మనం చూడగలుగుతాం. సో యాకోబు కనానును విడిచిపెట్టేటువంటి సమయానికి రెండు వందల పదిహేను సంవత్సరాలు వారు వారి పితరులు అక్కడ ఉన్నారు అనేది ఫ్లావియస్ జోసెఫస్ కూడా యాంటిక్విటీస్ ఆఫ్ జ్యూస్ అనేటువంటి తన గ్రంథంలో రెండో పుస్తకం పదిహేనో అధ్యాయం రెండో పేరలో రాసినట్టుగా మనం చరిత్రలో చూస్తా ఉన్నాం. కాబట్టి ఇది స్పష్టమైనటువంటి వివరణ. ఇది జీనియాలజీ, వంశాల ప్రకారం మనం చూసినప్పటికీ, అలాగనే ఆ వారు ప్రయాణించినటువంటి కాలం ప్రకారంగా మనం చూసినప్పటికీ కూడా, ప్రాముఖ్యంగా పురాతన రాతప్రతుల్లో ఉన్నటువంటి ఆధారాల ప్రకారంగా మనం చూసినప్పుడు కూడా ఇశ్రాయేలీలు కనానులోను ఐగుప్తులోను నివసించినటువంటి కాలం నాలుగు వందల ముప్పై సంవత్సరాలు అనేది స్పష్టమవుతాం. ఈ విషయాన్ని అర్థం చేసుకోలేనటువంటి ఈ ఈ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో, బైబిల్ మీద బురద చల్లాలి, బైబిల్లో తప్పులు ఉన్నాయి అని వెతికేటువంటి ప్రయత్నం చేసేటువంటి ఈ ధర్మ మార్గం భాస్కర్ రాజు లాంటి వాళ్ళు కానీ, అతనితో పాటు కలిసి వీడియోలు చేస్తున్నటువంటి కిరణ్ లాంటి వాళ్ళు కానీ, వాళ్ళకే ఈ జ్ఞానం ఉండదు. ఎందుకు సో వాళ్ళు మన గ్రంథాల మీద విశ్లేషణ చేసి తప్పులు కనుగొన్నాము అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తూ అనేక మందిని మోసం చేస్తున్నారు. కనుక ఇలాంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా మనం చదివితే మిగిలినటువంటి sources, అందుబాటులో ఉన్నటువంటి sources అన్ని కూడా మనం గమనిస్తే వీటిని మనం అర్థం చేసుకోగలుగుతాం. సో దీనికి సంబంధించినటువంటి వివరణ హితబోధ అనేటువంటి వెబ్సైట్ తెలుగులో ఉంటుంది, చాలా స్పష్టంగా మీరు దాన్ని చూడొచ్చు. అలాగనే ఆన్సర్స్ ఇన్ జెనసిస్ అనేది ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేస్తే మీకు దొరుకుతుంది. అలాగనే బిబ్లికల్ హెర్మెనటిక్స్ అనేటువంటి ఒక వెబ్సైట్లో కూడా దీని గురించిన ఇన్ఫర్మేషన్ మీరు చూడగలుగుతారు. సో ఇంకా చాలా sources మనం సమయం పెట్టి చదువుకుంటే కనుక చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. సో ఈ వీడియోని ఇతరులకు షేర్ చేయండి. సో వాస్తవాలు అనేక మంది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సత్యాన్ని మనం ప్రకటిద్దాం, సత్యాన్ని మనం పంచుదాం. ఇలాంటి మతోన్మాదులకు దేవుని వాక్యంతో బుద్ధి చెప్దాం. దేవుడు మనకు తోడై నడిపించును గాక. ఆమేన్. సో ఎంతవరకు చాలా శ్రద్ధగా మీరు ఈ ఈ యొక్క వీడియో అంతా చూసినందుకు మీకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ఛానల్ మీరు ఫాలో అవుతుండండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైనటువంటి విషయాలు మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. కనుక ఈ పరిచర్య కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలని మనం చేస్తాం. Thank you. God bless you.